తెలుగు వీర లేవరా, దీక్ష భూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. భారతీయులను ముప్పు తిప్పలు పెట్టి ఒక్కొక్కరితో మూడు చెరువుల నీళ్లు తాగించిన బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండవ తారీఖున do or die అనే లక్ష్యంతో ఆంధ్ర ప్యారిస్ tenali కి చెందిన కల్లూరి చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా tenali బంద్కి పిలుపునిచ్చి టౌన్ హై స్కూల్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ చేపట్టారంట. మొదట రైల్వే స్టేషన్ ని తగలబెట్టిన ఉద్యమకారులు తాలూకా కార్యాలయాన్ని ముట్టడించేందుకు విశ్వ ప్రయత్నం చేయగా అగ్గిలం మీద గుగ్గిలం అయిన పోలీసులు ఇరవై ఒక్క రౌండ్లు కాల్పులు జరిపారంట. ఈ కాల్పుల్లో మాజేటి సుబ్బారావు గారు, శ్రీగిరి లింగం గారు, భాస్కరుని లక్ష్మీనారాయణ గారు, తమ్మినేని సుబ్బారెడ్డి గారు, గాలి రామకోటయ్య గారు, ప్రయాగ రాఘవయ్య గారు, జాస్తి అప్పయ్య గారు వీరమరణం పొందగా చాలా మంది గాయపడ్డారంట. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన భరతమాత ముద్దు బిడ్డల కోసం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఒక స్మారకం నిర్మించారు. అదే ranaranga chowk. అమరవీరులందరికీ లాల్ సలాం.